తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురూజీ. సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా ప్రతి సమస్యకి సొల్యూషన్స్ అందిస్తూ మనకి చక్కటి ఇన్ఫర్మేషన్ ని కూడా గురూజీ అందిస్తూ ఉన్నారు కదా. అయితే hanuman jayanti వస్తుంది కదా, హనుమత్ జయంతికి సంబంధించి గురువుగారి మాటలో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే గురువుగారు, ఇప్పుడు మళ్ళీ hanuman jayanti వస్తుంది, అంటే మొన్న ఏప్రిల్లో వెళ్ళింది, ఇది మెయిన్ hanuman jayanti అంటారు కదా. అసలు ఏంటి hanuman jayanti రోజు ఎవరెవరు ఏమేమి చేస్తే వాళ్ళకి సక్సెస్ బాగుంటుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మొన్న వచ్చింది hanuman jayanti కాదు, హనుమత్ విజయోత్సవ రోజది.
విజయోత్సవం.
ఇది hanuman jayanti. పరాశర సంహిత అనేటువంటి గ్రంథంలో మనకి జన్మించినట్టుగా చెప్పడం జరిగింది. పరాశర మహర్షి రచించినటువంటి పరాశర సంహిత అనేటువంటి 3 వాల్యూమ్లో ఆంజనేయ స్వామి వారు 12 సంవత్సరాల పాటు గర్భవాసం ఉన్నాడు. అంజనాదేవి గర్భంలో 12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు.
అతను జన్మించేటప్పుడు కూడా జంజం యజ్ఞోపవీతంతో, కుండలాలతో, చక్కటి వస్త్రంతో ఆయన జన్మించడం జరిగిందని చెప్తారు. జన్మించిన తర్వాత మనకి ఒక 6 రోజులకి గ్రహణం వచ్చింది. గ్రహణం వచ్చినప్పుడు తల్లి ఏంటంటే అంజనాదేవి దర్భలు అవి ఇంట్లో వేస్తారు కదా గ్రహణం రోజు, దానికోసం వెళ్ళింది. అప్పుడప్పుడు తెల్ల తెల్లవారుతున్నటువంటి సమయంలో ఆ సూర్యభగవానుడు చెట్ల చాటు మధ్య నుంచి వస్తుంటే ఏదో పండు అనుకుని వెళ్ళాడు. ఆ పండు తిందాంలే అని పొద్దున ఆకలేస్తుంది కదా. ఇది ఎందుకంటే అమ్మ ఈ వృత్తాంతం కనుక వింటే పర్టికులర్గా ఇతను వెళ్తారు కదా, ఇతను వెళ్ళినప్పుడు అది ఆంజనేయ స్వామి వారు వెళ్ళినప్పుడు పర్టికులర్గా అక్కడ వెళ్తుండగా రాహు వస్తాడు. యాక్చువల్గా రాహు వచ్చినప్పుడు రాహుని పట్టుకుంటాడు, రాహుని పట్టుకుని పడేస్తాడు. ఈ రాహు పరుగు పరుగున వెళ్తాడు. ఏంటి స్వామి, ఎవరి దగ్గరికి? ఇంద్రుడి దగ్గరికి. నాకు వరం ఉంది, 6 నెలలకు ఒకసారి రాహుకేతువులకి సూర్యుడిని చంద్రుడిని మింగేటువంటి వరం ఉంటుంది కదా పురాణాల పరంగా.
అవునవును.
మధ్యలో ఎవరో ఇంకొక ఆకారం వచ్చి నన్ను ఇలా పడేసింది అన్నప్పుడు ఇంద్రుడు వెళ్ళి ఎవరి ఆకారం ఏంటని, ఇది మరి ఏమిటి అసలు సూర్యుడిని మింగడానికి వస్తున్నాడని ఒక అతని గదతో వజ్రాయుధంతో అతని ఇక్కడ కొట్టడం జరుగుతుంది. హనువు, ఈ హనువు ఇదైనందుకు హనుమంతుడు.
ఓహో, అందుకని హనుమంతుడు.
హనుమంతుడు.
ఓకే.
ఆ రకంగా కింద పడినటువంటి అతనికి బ్రహ్మ మిగతా దేవతలందరూ కూడా మరలా ఆంజనేయ స్వామికి వాళ్ళ శక్తులను ఇస్తారు.
ఓకే.
చిరంజీవిగా ఉండడానికి బ్రహ్మ, మిగతా వాళ్ళందరూ కూడా. అయితే ఈ యొక్క ఆంజనేయ స్వామి ఎవరో కాదు, సాక్షాత్ శివుని యొక్క అంశే. శివుల్లో నుంచే ఆ యొక్క వృకనారాయణ అవతారం గురించి మనం గతంలో ఒకసారి చెప్పుకున్నాం.
మనకి గార్ధబాసురుడిని సంహరించిన తర్వాత వృకనారాయణ అవతారంలో గార్ధబాసురుడు సంహారం అయిన తర్వాత వీళ్ళిద్దరు ఒకరికొకరు శివుడు విష్ణువు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఏమని, నువ్వు కనుక కనిపెట్టగలిగితే నేను నీకు దాసుని అవుతాను, కనిపెట్టలేకపోతే నువ్వు నాకు దాసుని అవ్వాలి. ఆ రకంగా శివుడు చెప్పినట్టుగా నేను నీకు దాసుని అవుతాను అంటే ఇప్పుడు కాదు, రామావతారంలో ఈ యొక్క నేను రాముడుగా వస్తాను, అప్పుడు నువ్వు ఆంజనేయ స్వామిగా. ఆ రకంగా ఆ ఒక శక్తి, అతను ఒక తెల్లటి పిండి పదార్థంలో తన శక్తిని, ఈశ్వరుడి నుంచి వచ్చినటువంటి శక్తిని, సకల దేవతల శక్తుల్ని ఆ యొక్క శివునికి ఇవ్వడము. ఆ యొక్క శివుడు మరలా కైలాసానికి వెళ్ళిన తర్వాత పార్వతీదేవి ఇద్దరం కలిసి ఒకసారి విహారానికి వెళ్దామని చెప్పని శేషాచల కొండపైకి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు అక్కడ వానరాలను చూసి వీళ్ళు కూడా వానరులుగా మారి కొంతకాలం సంచరిద్దామని అలా అయినప్పుడు వచ్చినటువంటి ఆ తేజస్సు, శివుడి నుంచి పార్వతీదేవిలోకి వెళ్ళిన తేజస్సు ఈ అవతారంలో వచ్చింది, అంటే వానర రూపంలో వచ్చినటువంటి తేజస్సు కదా అని చెప్పని అగ్నిదేవుడికి ఇవ్వడము, అగ్ని వాయువుకి ఇవ్వడము, ఆ వాయువు కూడా దాన్ని మొయ్యలేక అంజనాదేవి గర్భంలోకి ప్రవేశపెట్టడము. ఆ అంజనాదేవి మొట్టమొదటిగా ఏంటంటే అసలు నాకు గర్భం ఎలా వచ్చిందని ఫస్ట్ ఆవిడ కొంచెం కోపిస్తుంది. శపించబోతుంటే అప్పుడు మరలా వాయుదేవుడు ప్రత్యక్షమై, అమ్మ ఇది ఈశ్వరుడి యొక్క తేజస్సు, ఇదొక అవతారం, లోక కళ్యాణం కోసం వచ్చినటువంటి అవతారం అని చెప్పడం జరుగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట పర్టికులర్గా ఈ వృత్తాంతం మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో పర్టికులర్గా ఇప్పుడున్న గ్రహస్థితికి కంపల్సరీ కావాలి. రేపు 1వ తేదీ రాబోయేటువంటి ఆంజనేయ స్వామికి సంబంధించిన hanuman jayanti అందరూ జరుపుకోవాలి. ఎందుకు అంటే ప్రజెంట్ ఉన్న కండిషన్లో కుజుడు తన స్వక్షేత్రంలో ఫైరీ సైన్లో ఉన్నాడు, శని తన స్వక్షేత్రంలో కుంభరాశిలో ఉండి ఇద్దరు వీక్షణ ఉంది. ఇద్దరికి రెండు గ్రహాలు పరస్పర వీక్షించుకుంటున్నాయి. ఇలా వీక్షించుకుంటున్నప్పుడు దీని యొక్క ప్రభావం ఒక 45 రోజులు ఉంటుంది. సరిగ్గా hanuman jayanti మనకు 1వ తేదీ, అదే 1వ తేదీ కుజుడు మారుతున్నాడు,
1వ తారీఖున ఇప్పుడు hanuman jayanti ఉంది.
కుజుడు కూడా మారుతున్నాడు. సో ఎవరైతే ఈ ఆంజనేయ స్వామికి సంబంధించిన వృత్తాంతం వినడము, ఆంజనేయ స్వామి యొక్క పూజ అంటే పూజా విధానం సహజంగా తమలపాకులతో చేస్తారు, సింధూర లేపనంతో చేస్తారు పూజ చేయడము. రాముడి యొక్క పూజ ఆంజనేయ స్వామి కంటే ముందు ముఖ్యంగా రామనామస్మరణ, రాముడికి సంబంధించిన పూజ చేయాలి. డైరెక్ట్గా ఆంజనేయ స్వామి చేయకూడదు ఎప్పుడు. ఎందుకంటే రామనామాన్ని ఎప్పుడైతే ఎక్కడైతే మనం జపిస్తుంటామో అక్కడ ఆంజనేయ స్వామి వస్తారనమాట. సో ఆ రకంగా చేస్తూ ఉండాలి. రెండవది ఏమిటి, ఈ యొక్క ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మనం అప్పుడు ఒకసారి చెప్పుకున్నాం 45 days back something. అక్కడ అందరూ కూడా దీక్ష తీసుకొని ఇక్కడ విరమిస్తారు. హనుమత్ మన ఆంజనేయ స్వామికి సంబంధించిన రేపు రాబోయే 1వ తేదీ hanuman jayanti రోజు, అదేమో హనుమత్ జయోత్సవము, ఇది జయంతి.
ఓకే,
శాస్త్రంలో చెప్పినటువంటిది ఇదే. అయితే ఆంజనేయ స్వామి యొక్క స్తోత్ర పఠనం కానీ ఆంజనేయ స్వామిని కానీ తలుచుకుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి అంటే, నేను ఒకసారి ఒక ఫోన్ కాల్, ఒక క్లయింట్కి ఫోన్ కాల్ తీసుకున్నప్పుడు, అంటే చాలా ఎక్స్పీరియన్స్ జరిగే మీకు ఒకటి చెప్తాను. ఫోన్ కాల్ తీసుకున్నప్పుడు అమ్మాయి ఒక విచిత్రమైన విషయం చెప్పింది. ఏమిటంటే, గురుగారు నేను కాలేజ్ స్టూడెంట్ యాక్చువల్గా, నేను వాళ్ళది పల్లెటూరు కొంచెం, బస్సు దిగి వచ్చేటప్పుడు ఒక దగ్గరికి రాగానే తెలియని ఒక అలజడి వస్తుంటుంది నాకు, సంథింగ్ నాకు తెలియదు.
సో ఎప్పుడు అక్కడికి వెళ్ళినా
ఎక్కడికి అంటే ఆ పర్టికులర్ ఆ ప్లేస్లోకి వచ్చేసరికి కాలేజీకి వెళ్ళి వస్తుంది ఆ అమ్మాయి. వస్తుంది, గురుగారు ఇది ఎట్లా నాకేమో అర్థం కావట్లే, అక్కడికి రాగానే ఏదో తెలియని పేరు, నేను చాలా ధైర్యవంతురాలు, నేనేం పెరిగిదాన్ని కాదు, కానీ చాలా ధైర్యవంతురాలని, కానీ ఆ పర్టికులర్ ప్లేస్ దగ్గరికి వచ్చేసరికి తెలియని షివరింగ్ వస్తుంది, ఏదో నా చుట్టూ ఏదో నెగిటివ్ ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది, వెళ్ళిపోతుంది. దీనికి నాకు ఏదైనా చెప్పండి అన్నప్పుడు నేను ఆ అమ్మాయికి చెప్పింది, అమ్మ నువ్వు అక్కడికి వచ్చినప్పుడు ఓం హరిమర్కట మర్కటాయ నమః అనుకో, మర్కటాయ నమః అనుకో, లేదా ఆంజనేయ స్వామిని తలుచుకో, నీకు ఆ ఎనర్జీ ఖచ్చితంగా నీ దగ్గరికి రాదు.
ఓం హరి మర్కట మర్కటాయనం
అంటే అప్పుడు ఆ అమ్మాయి అడిగింది ఏంటంటే, ఏమంటే స్త్రీలు ఆంజనేయ స్వామిని పూజించవచ్చు, ఇట్లాంటి డౌట్స్ వస్తాయి కదా, బ్రహ్మచారి కదా అని.
అంతే కదా,
అలాంటిది ఏమీ లేదమ్మా, స్త్రీలు పూజించదగ్గదై కానట్లయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడూ కూడా, ఏ దేవతా స్వరూపాన్నైనా స్త్రీ పూజించవచ్చు, ఎందుకంటే అందరూ స్త్రీ గర్భం నుంచే బయటకు వస్తారు, అంతే కదా.
ఎగ్జాక్ట్లీ, అవును, పర్ఫెక్ట్,
అదేవిధంగా ఈ ఆంజనేయ స్వామికి గనక స్త్రీ పడకపోతే సీతాదేవిని వెతుక్కుంటూ ఎందుకు వెళ్తాడు
అంతే కదా, లాజిక్ కరెక్ట్ పాయింట్ చెప్పారు గురూజీ.
కదా. కాబట్టి అట్లాంటి అపోహలు ఏం పెట్టుకోకుండా ఈ ఆంజనేయ స్వామి hanuman jayanti రోజు ఉదయం నిద్ర లేచి చక్కగా రాముడి పూజ, ఆంజనేయ స్వామికి వీలైతే సింధూర లేపనము, తమలపాకులతో సింధూర లేపనం చేస్తే వచ్చే ఫలితం ఏమిటి అంటే మంగళ దోషములు పోతాయి. అంటే కుజదోషాలు ఉంటాయి కదా, కుజదోషం ఉంది, వివాహం అవ్వట్లేదు, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి, ఇట్లాంటివన్నీ కుజుడి వల్ల వస్తాయి, దాని దోషం పోతుంది. తమలపాకులతో చేసేటువంటి పూజ, ఆకు పూజ ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుల బాధలు తగ్గుతాయి. అప్పుల బాధలు తగ్గడము, బంధువర్గాల మధ్య ఉండేటువంటి ఇబ్బందులు ఉంటాయి ఒక్కోసారి, గొడవలు అవన్నీ కూడా తగ్గడము, మంచి వాక్వైభవం. ఆంజనేయ స్వామి ఉపాసన చేస్తే ఏంటంటే వాగ్వైభవం వస్తుంది, తెలివితేటలు పెరుగుతాయి, బుద్ధిబలం పెరుగుతుంది. ఇది చేసుకుంటే కనుక ఇటువంటి ఫలితాలు వస్తాయి. అదే కాకుండా ఇప్పుడు శనికుజులు పరస్పరం ఉన్న స్థితి మీకు ఎటువంటి ఆపద రాకుండా ఆంజనేయ స్వామి వారు రక్షిస్తారు.
అయితే ఆంజనేయ స్వామికి అప్పాలు దండ కట్టాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా గురూజీ. మొన్న విజయోత్సవం వడమాల, నేను ఇవి స్వీట్ అప్పాలు ఉంటాయి కదా, అవి దండ కట్టి వేద్దాం అనుకున్నా, ఎందుకో మరి ఆ రోజు ఆంజనేయ స్వామి స్వీకరించలేదు నా దగ్గర.
వడమాల వేస్తారు, అప్పాలు కూడా వేస్తారు. అవునవును, ఆంజనేయ స్వామికి వడమాల కానీ అప్పాల దండ కానీ ఎప్పుడు వేస్తారంటే వాళ్ళ జన్మజాతకంలో కుజరాహు కలయిక ఉంటుందమ్మా. కుజరాహు కలయిక ఉంటే ఏమవుతుందంటే అన్ఎక్స్పెక్టెడ్లీ కోపం రావడము, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్లీ లైఫ్లో ఏదైనా గండ దోషాలు ఉంటాయి. ఆంజనేయ స్వామికి కనుక వడమాల వేసి ఆ వడలను అందరికీ పంచితే కనుక మీ జాతకంలో ఏదైనా గండం ఉంటే పోతుంది.
గండం. ఓకే, నాకు అప్పాలు మాల వేయాలని ఉంది, అయితే ఈ hanuman jayanti రోజు వేసేయచ్చండి.
వేసుకోవచ్చు, వేయచ్చు.
అది మామూలు, అది దీనికి అంటే వడమాల దీనికి, అప్పాలు దీనికి గురూజీ.
అప్పాలు కూడా సర్వసాధారణంగా కొంత కుజదోష సంబంధించినవి దోషం పోతుంది. అయితే అది ఏ పదార్థంతో చేస్తారు, మీరు కందులతో చేస్తారా మినుములతో చేస్తారా అనే దాని మీద ఉంటుంది.
ఓకే, బొంబాయి రవ్వతో చేస్తారు కదా, బొంబాయి రవ్వ స్వీట్ లాగా చేసి దాన్ని వేయించి ఆ స్వీట్ అప్పాలు.
మినుములతో స్వీట్ అప్పాలు మీరు అనేది, స్వీట్ అప్పాలంటే మానసిక ప్రశాంతత వస్తుంది దానివల్ల.
ఓకే, ఎందుకో నాకు అది చేయాలని నాకు జస్ట్ అనిపించింది అంతే మనసుకి.
స్వీట్స్ సంబంధించిన పదార్థం
సో చేయడం మంచిది, మానసిక ప్రశాంతత చాలా అవసరం.
మంచిదే, మంచిదే లభిస్తుంది దానివల్ల.
ఓకే, అబ్బా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండ్ మంచి రెమెడీస్ కూడా వివరించారు Guruji. Thank you so much. నమస్తే.
శ్రీమాత్రే నమః.
ఎస్, ఇదండి మరి hanuman jayanti ఆ రోజు మనం అందరం కూడా చేయవలసిన విధి విధానాలు, చక్కటి రెమెడీస్ గురూజీ అందించేశారు కదా. సో డెఫినెట్గా వెళ్ళి మరి గురువు గారు చెప్పినట్టుగా ఆ నామాన్ని జపిస్తూ ఆ రెమెడీస్ అన్ని చక్కగా ఫాలో అయిపోతుంటే మరింత బాగుంటుంది. సో అందరికీ ఆ హనుమత్ కటాక్షం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే ఇండివిజువల్గా ఎవరికైనా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ, లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ ఒక్కసారి గురువు గారిని సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకోవాలి అని అనుకుంటే అస్సలు ఆలస్యం చేయకండి. వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.